హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా Athayya చేసిన అల్లం pulusu అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, వాము, సొంటి, నల్ల జీలకర్ర, మిరియాలు, ఇంకా పిప్పళ్ళు, అందులోని అల్లము అండ్ దుంపసుపు అంటారు కదండి అవి, ఇవన్నీ కూడా మనకు కావాల్సిన పదార్థాలు. సో ఫస్ట్ అయితే మా Athayya అవన్నీ వేసి చాట్లోనైతే చెరుగుతున్నారండి. అంటే ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటుందేమో తీస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ మిక్సీ పట్టామండి. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఇందులోనే ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసాం మేము. యాడ్ చేశాక మనమైతే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసి కొద్దిగా వేగాక అందులో మనం ఏదైతే పేస్ట్ తీసుకున్నామో అది వేసుకొని కొంతసేపు వేపుకోవాలండి నూనెలోని. అందులో తగినంత చింతపండు రసం అయితే వేసుకోవాలండి. బాగా ఉడికాక అందులోని మనం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఆ విధంగా అయితే ఉడకాలండి. ఇది నెలకు ఒకసారి చేసుకున్నా కూడా స్టమక్లో ఉన్న వేస్టేజ్ అంతా పోతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.